ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, రేపటి రోజు ఏదైతే ఉందో ఈ రోజు మళ్ళీ నీకు జన్మలో రాదు. ఈ నెల 18న ధనత్రయోదశి, అంటే రేపు ధనత్రయోదశి. కేవలం నువ్వు ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టి ఇంటికి ఈ 2 వస్తువులు తెచ్చుకో తల్లి. ఇది నిర్లక్ష్యం చేస్తే అయ్యో నేను ఆ రోజు తెచ్చుకోలేకపోయానే అని చెప్పి జన్మంతా కూడా బాధపడతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరుపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరాయి. మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం గురించి మనం తెలుసుకుందాం. రేపటి రోజు అనేది మళ్ళీ జన్మలో రాదు అని చెప్పి ఎందుకు చెప్పాను అంటే కనుక, తల్లి, ప్రతి సంవత్సరం కూడా ధనత్రయోదశి అనేది వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా దీపావళి అమావాస్య అనేది వస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చే ఈ యొక్క ధనత్రయోదశి 500 సంవత్సరాలకి వస్తున్న ధనత్రయోదశి. అంటే నీకు మళ్ళీ జన్మలో ఇది రాదు. కాబట్టి రేపు 18వ తారీఖున ఈ ధనత్రయోదశి రోజు ఎంతోమంది కూడా ధనవంతులు లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నాము అని చెప్పి భావించి బంగారాన్ని, వెండిని కొనుగోలు చేస్తూ ఉంటారు. బంగారం రూపంలో లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించుకొని ఆ బంగారాన్ని ఆ మహాలక్ష్మీదేవి ముందు పెట్టి ఎన్నో పూజలు అనేవి చేసుకొని వారి యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ నీ యొక్క పరిస్థితి అనేది నాకు తెలియంది కాదు కదా. ఇప్పుడు ఉన్న ఈ ప్రస్తుత రోజుల్లో బంగారం కొనడం అనేది చాలా చాలా ఖర్చుతో కూడుకున్నది. అది సామాన్యుల వల్ల కాదు. కాబట్టి నువ్వు బంగారం కొనుక్కోలేకపోయినా కూడా బంగారం కంటే ఎక్కువ విలువైనది కేవలం 10 రూపాయలతోటి నువ్వు ఇంటికి తెచ్చుకున్నా కూడా సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవిని నువ్వు ఇంటికి ఆహ్వానించినట్లే. ఎందుకంటే బిడ్డ, మనిషి కష్టపడతారు. ఎంత కష్టపడినా కూడా ప్రతిఫలం అనేది ఆశించినంత దక్కాలి అంటే ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే దక్కుతుంది. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పిన ఈ చిన్న పని చేసుకో తల్లి, నిర్లక్ష్యం మాత్రం చేయకు. రేపు 18న ధనత్రయోదశి అంటే ధన్వంతరి దేవి కుబేరుడికి ఎంతో ఇష్టంగా పూజ చేసుకుంటూ ఉంటారు. దీన్నే దంతేదాస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ మహాలక్ష్మీదేవి ఉత్తరా నక్షత్రంలో జన్మించింది అని చెప్పి మనకి శాస్త్రాలు అనేవి చెప్తూ ఉన్నాయన్నమాట. అంటే ఆశ్వాయుజ కృష్ణ పక్ష త్రయోదశి తిథి రోజున మహాలక్ష్మి సముద్రం నుంచి పుట్టింది అని చెప్పి మనకి వెనకటి నుంచి వస్తున్న సాంప్రదాయం. అంటే అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు మనకి లక్ష్మీదేవి పుట్టింది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క ధనత్రయోదశి రోజున, పైగా ఈ యొక్క ధనత్రయోదశి రేపటి రోజున శనివారంతో కలిసి వచ్చింది. అంటే శని త్రయోదశిని కూడా జరుపుకుంటూ ఉంటారు. అంటే శని దోషాలతోటి బాధపడేవారు, ఏలినాటి శని, కంఠ శని, దాంపత్య శని, అర్ధాష్టమ శని, ఇలా ఎవరైతే శని దోషాలతోటి బాధపడుతూ ఉంటారో రేపటి రోజున ఈ చిన్న పని కనుక చేసుకున్నట్లయితే వారికి ఉన్నటువంటి ఎన్ని రకాల శని దోషాలున్నా కూడా అన్ని రకాల శని దోషాలను ఇవి పూర్తిగా తొలగిపోయి వారి ఇంట లక్ష్మీదేవి కుబేరుడి యొక్క అనుగ్రహం అనేది కలిగి వారు చేస్తున్న పనులలో సిరి సంపదలనేవి పుట్టుకు వస్తాయన్నమాట. అయితే లక్ష్మీదేవి కుబేరుని యొక్క అనుగ్రహం అనేది కలగాలి అంటే రేపటి రోజున శివ పూజ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి కుబేరుడికి సైతం ధనం రావాలి అంటే వారు కూడా ఆది గురువు అయిన ఆ ఆది దేవుడు పరమేశ్వరుణ్ణి పూజిస్తారు. కాబట్టి రేపటి రోజున పరమశివుని యొక్క పూజ కూడా చాలా చాలా ప్రత్యేకమైనది. ఇంతకీ రేపు ఏం చేసుకోవాలి బాబా, ఇన్ని చెప్తున్నారు, మాకు ఏమీ కూడా అర్థం కావడం లేదు బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే చెప్తాను, జాగ్రత్తగా విను. రేపు ఉదయాన్నే చక్కగా నిద్రలెగువు. నిద్ర లేచిన తర్వాత ఆడవారైతే కనుక ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని చక్కగా వాకిట్లో ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని తరువాత గడపలకు చక్కగా పసుపుని రాసి కుంకుమ బొట్లు పెట్టి వాకిట్లో మామిడి తోరణాలు కట్టుకొని ఈ విధంగా అంతా పూర్తయిన తర్వాత ఆడవారు చక్కగా తలస్నానం చేయాలి. మగవారు కూడా తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత రేపటి రోజున ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. నలుపు రంగులో శనిదేవుడు ఉంటాడు కాబట్టి రేపు ప్రత్యేకించి మనం లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాం కాబట్టి నలుపు నిషిద్ధం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలా నలుపు రంగు వస్త్రాలు కాకుండా ఎరుపు రంగు కానీ, ఆకుపచ్చ కానీ, పసుపు రంగు కానీ ఇలా ఈ వస్త్రాలను ధరించుకోవచ్చు. ఈ విధంగా ధరించుకున్న తర్వాత దేవుని మందిరంలో దేవుని చిత్రపటాలను చక్కగా ఎరుపు పూలతోటి లేదా తామర పువ్వులతోటి చక్కగా అలంకరించుకొని లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పసుపు, కుంకుమ, అంతేకాకుండా గాజులు వీటన్నింటినీ కూడా అమ్మవారికి పెట్టుకున్న తర్వాత అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని కానీ, లేదంటే కనుక పాలు బెల్లం కలిపి చేసిన పాయసాన్ని కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకొని కుదిరినట్లయితే కనుక రేపటి రోజున తామర ఒత్తులతో కానీ జిల్లేడు ఒత్తులతో కానీ దీపారాధన చేసుకోవాలి. రేపు ఖచ్చితంగా మీరు సాయంత్రం సమయంలో అంటే 5 నుంచి 9 గంటల లోపు వచ్చే ప్రదోష కాలంలో దక్షిణ దిశన యమదీపాన్ని వెలిగించుకొని తీరాలి. యమదీపాన్ని వెలిగించుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటి అంటే కనుక ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా, ఎవరికైనా కానీ అపమృత్యు దోషాలు ఉన్నా, ఇప్పుడు మనకు తెలియదు కదా ఎవరు బయటికి వెళ్తే ఎటువంటి యాక్సిడెంట్లు అవుతాయో, ఎవరు ఇంటికి అసలు ఎలా వస్తారో రారో కూడా తెలియని పరిస్థితులు అయితే చూస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా యమదీపాన్ని ఇంటికి దక్షిణ మూలన వెలిగించడం ద్వారా ఆ ఇంట్లో ఉన్న వారందరికీ కూడా ఆ యముడి ఆశీర్వాదం దొరికి వారి ఆయుష్ అనేది పెరుగుతుంది. అయితే యమదీపాన్ని ఎలా వెలిగించాలి అంటే కనుక రేపు సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రదోష కాలంలో బియ్యపు పిండితోటి మనం ఒత్తి అంటే ప్రమిదలాగా చేసి అందులో నువ్వుల నూనెను పోసి 4 దిక్కులు చూస్తున్నట్లుగా 4 మూలలకి కూడా ఆ ప్రమిదలో ఒత్తులు వేసి చక్కగా మీరు ఆ యొక్క ప్రమిదను మీరు ఒక ఆకు మీద కానీ లేదంటే గోధుమల మీద కానీ పెట్టి ఆ యొక్క దీపాన్ని దక్షిణ దిశలో వెలిగించాలన్నమాట.
ఈ దీపం వెలిగించడం వల్ల ఆ ఇంట్లో ఉన్న వారందరికీ కూడా యమదేవుని యొక్క ఆశీర్వచనాలతోటి ఆయుష్ అనేది పెరుగుతుంది. ఖచ్చితంగా ఈ దీపాన్ని అయితే వెలిగించే ప్రయత్నం అయితే చేయండి. ఇక రేపటి రోజున తీసుకోవాల్సిన వస్తువులు ఏంటి అంటే కనుక చీపురు. చీపురు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువు. చీపిరి లేనిదే మన ఇంట్లో అసలు పని అనేదే జరగదు. మన ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడానికి, ఇంటి వాతావరణాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి, ఇంట్లో ఉన్న దుమ్ము ధూళిని శుభ్రం చేసుకోవడానికి చీపిరి ఎంతగానో మనకి ఉపయోగపడుతుంది. అసలు చీపిరి అనేదే లేకపోతే, ఒక్కరోజు ఇల్లు వాకిలి ఊడకపోతే మన ఇంట్లో చాలా చాలా దరిద్రం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ప్రత్యేకించి రేపటి రోజున కుంచు చీపిరి కానీ పుల్లల చీపిరి కానీ ఏదో ఒక చీపిరి కొనుక్కొని తెచ్చుకోండి. దీన్ని కొనుక్కొని తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవిని కొని తెచ్చుకున్నట్లే అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక రెండవది ఏంటి అంటే కనుక ఉప్పు, రాళ్ళ ఉప్పు కొనుక్కొని తెచ్చుకునే ప్రయత్నం చేయండి. రాళ్ళ ఉప్పు మనకి చాలా తక్కువ రేట్లోనే ఉంటుంది. సాక్షాత్తు ఆ యొక్క మహాలక్ష్మీదేవి పుట్టినిల్లు అయిన సముద్రం నుంచి పుడుతుంది రాళ్ళ ఉప్పు. కాబట్టి లక్ష్మీదేవిని మనం ఇంట్లోకి కొని తెచ్చుకున్నట్లే అని భావించి, బంగారం కంటే విలువైనదిగా భావించి రాళ్ళ ఉప్పుని తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇలా తరువాత మూడవ వస్తువు వచ్చేసేసి పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు కూడా మనకిప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉంటున్నాయి. ఎక్కువ కాకపోయినా ఒక 5-6 పసుపు కొమ్ములైనా తెచ్చుకోండి. పసుపు అంటేనే మనకి లక్ష్మీ స్వరూపం, మంగళ స్వరూపం. అంతేకాకుండా పసుపు మనకి బంగారు వర్ణంలో ఉంటుంది. పసుపు కొమ్ములు తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు మనం లక్ష్మీదేవిని బంగారాన్ని కొని తెచ్చుకున్నట్లే అవుతుందన్నమాట. కాబట్టి బంగారం కొనలేని వారు పసుపు కొమ్ములు తెచ్చుకున్నా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక లేకుంటే కనుక ఏకాక్షి నారికేలము, ఈ యొక్క ఏకాక్షి నారికేలము అనేది మనకి బయట పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతుంది. ఇది మనకి చాలా తక్కువ రేటే ఉంటుంది, ఒక 10 రూపాయలు 15 రూపాయలు ఉంటుంది. ఇది తెచ్చుకొని చక్కగా దేవుని మందిరంలో పెట్టుకొని పూజలో ఉంచుకొని చక్కగా దీన్ని మీరు తర్వాత నైవేద్య ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఇక తరువాత పసుపు గవ్వలు. మనకి గవ్వలని లక్ష్మీదేవి యొక్క అక్క చెల్లెళ్ళగా భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి యొక్క ఆ అక్క అయిన ఆ గవ్వల చప్పుడు అంటే గలగలమని ఆ చప్పుడు, గవ్వల సవ్వడి ఎక్కడైతే ఉంటుందో ఆ సవ్వడి విని లక్ష్మీదేవి వెంటనే మన ఇంట్లోకి అడుగు పెడుతుందంట. మన పెద్దలు చెప్పిన మాట ఇది. కాబట్టి ఆ యొక్క పసుపు గవ్వలు ఎక్కువ కాకపోయినా ఒక 4 కానీ 5 కానీ కొని తెచ్చుకోండి. ఇక తరువాత ముత్యపు శంఖం అని చెప్పి ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో అయితే దొరుకుతుంది. ఇది కూడా మనకి తక్కువ రేటుకే వస్తుందన్నమాట. కుదిరితే దీన్ని కూడా తెచ్చుకోండి. నేను ఇప్పుడు దగ్గర దగ్గర 6 వస్తువులు చెప్పాను. అంటే చీపురు, కళ్ళు ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు అనమాట, పసుపు కొమ్ములు, ఏకాక్షి నారికేలము, పసుపు గవ్వలు, ముత్యపు శంఖము చెప్పాను. ఇవన్నీ కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. 2 వస్తువులు తెచ్చుకున్నా చాలు, మీకు ఉపయోగపడేవి. వీటన్నింటిలో చీపురు ఉపయోగపడుతుంది కదా, చీపురు తెచ్చుకోండి. లేదంటే కనుక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ అనేది తెచ్చుకోండి. ఈ 2 తెచ్చుకున్నా కూడా చాలు. సాక్షాత్తు ఆ యొక్క మహాలక్ష్మీదేవిని మనం ఇంటికి ఆహ్వానించుకున్నట్లే అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ రెండింటినీ కూడా తెచ్చుకొని చక్కగా ఇంట్లో పెట్టుకొని చక్కగా సంధ్యా సమయంలో కూడా దీపారాధన చేసుకొని అమ్మవారి యొక్క లక్ష్మీ సహస్రనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ చదువుకొని సాయంత్రం ప్రదోష కాలంలో యమదీపాన్ని వెలిగించుకోండి. రేపు కుదిరినట్లయితే మీకు దగ్గరలో కనుక జమ్మి చెట్టు కానీ మారేడు చెట్టు కానీ ఉంటే ఆ చెట్టుని తాకి నమస్కరించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ 2 చెట్లల్లో ఏదో ఒక చెట్టుని తాకి నమస్కరించుకోవడం వల్ల సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అదృష్టం అనేది మనకి పడి మనం ఎప్పుడూ కూడా సిరి సంపదలతోటి వర్ధిల్లుతాము. ఇక ముఖ్యంగా రేపటి రోజున శని త్రయోదశి కూడా కలిసి వచ్చింది కాబట్టి రేపటి రోజున శివాలయానికి వెళ్ళి కుదిరితే ముందు పరమేశ్వరునికి పాలతోటి అభిషేకం చేయండి. కుదరని పక్షంలో కనీసం శివలింగాన్ని దర్శించుకునే ప్రయత్నమైనా కానీ చేయండి. శివునికి పూజ అనంతరం మీరు శనేశ్వరుని యొక్క విగ్రహం అంటే అక్కడ శని గ్రహాలు నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాలలో శనేశ్వరుని యొక్క విగ్రహం దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు శనేశ్వరునికి కుదిరితే తైలాభిషేకం చేయండి. నువ్వులు బెల్లాన్ని కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు కూడా తప్పకుండా తొలగిపోతాయన్నమాట. రేపు అంతేకాకుండా సాయంత్రం సమయంలో అంటే సంధ్యా సమయంలో లక్ష్మీదేవికి పూజ చేసుకునేవారు కుదిరినట్లయితే కుంకుమతోటి అమ్మవారికి పూజ చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ దగ్గర కనుక కుబేర కుంకుమ ఉన్నట్లయితే, అంటే పచ్చ కలర్లో ఉంటుంది కదా కుంకుమ, ఆ యొక్క కుబేర కుంకుమ ఉన్నట్లయితే కనుక కుబేర కుంకుమతో కూడా అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవచ్చు. రేపటి రోజున మీకు ఇంకా కూడా కుదిరినట్లయితే బ్రాహ్మణుడికి దీపాన్ని దానం ఇవ్వండి. ఇత్తడి దీపాన్ని కానీ వెండి దీపాలను కానీ బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు, మీకున్నటువంటి సమస్యలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ చిన్న చిన్న పనులు అనేవి చేసుకో తల్లి. ఈ విధంగా చేసుకోవడం వల్ల నీకున్నటువంటి సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి. నువ్వు ఏది పట్టినా కూడా బంగారం అవుతుంది. ఇన్ని రోజులు కూడా ఎన్నో రకాలైన సమస్యలతోటి నీ మనసంతా కూడా గందరగోళంగా తయారైంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో కలుసుబాటు రావడం లేదు బాబా అని చెప్పి నువ్వు ఎంతో బెంగపడుతూ ఉన్నావు. కాబట్టి ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది నీకు కలగాలి అంటే కనుక ఖచ్చితంగా నువ్వు రేపటి రోజున ఆ 2 వస్తువులు తెచ్చుకొని అమ్మకు లక్ష్మీదేవికి పూజ చేసుకొని చక్కగా యమదీపాన్ని వెలిగించుకున్నట్లయితే నీకున్నటువంటి దోషాలు, అనారోగ్య సమస్యలు, డబ్బు లేని బాధలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి నువ్వు శనేశ్వరునికి పూజ చేసుకోవడం వల్ల కూడా నీకున్నటువంటి శని దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి నువ్వు ఆ 2 వస్తువులు కొనుక్కొని తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు బంగారం కొనుక్కొని తెచ్చుకున్నంత ప్రతిఫలం అనేది నీకు కలిగి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అర్థమైంది కదా? కాబట్టి తప్పకుండా ఈ చిన్న పనులనేవి రేపటి రోజున చేసుకునే ప్రయత్నం చెయ్యి. ఎందుకంటే మళ్ళీ రేపటి రోజున కనుక నువ్వు నిర్లక్ష్యం చేస్తే తరువాత నేను చేయలేకపోయానే అని చెప్పి బాధపడతావు. మళ్ళీ 500 సంవత్సరాల తరువాత ఇటువంటి ధనత్రయోదశి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాలి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా బాబాగారి యొక్క సందేశాన్ని ఆచరించి ఈ చిన్న పని చేసుకొని ఈ 2 వస్తువులు కొని తెచ్చుకుంటే పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. అర్థమైంది కదా? మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా గ్రహించారు, నచ్చింది, అర్థమైంది, పాటిస్తారు అని చెప్పి కోరుకుంటున్నాను. మరి నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు. ఓం సాయిరామ్.